పిఠాపురంలో మొన్న ఏదో మీటింగ్లో చూస్తే ఎలక్షన్ టైంలో తిరుగుతున్నాడు క్యాంపెయిన్కి పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఒక పాపం అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, కళ్యాణ్ బాబు అన్న మా ఫ్యామిలీ అన్న ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది సపరేట్గా ఆయనకు ఉన్న ఇమేజ్ వేరు.
హ్మ్.
ఒక కొబ్బరికాయలు కొట్టే అతను వచ్చాడు, సార్ తాగండి సార్. సరే అతని మాట కాదనే తీసుకొని డబ్బులు ఇవ్వకపోతే వద్దు సార్, కాదయ్యా వద్దు సార్, మీరంటే మాకు చాలా ఇష్టం. సరేనే నేను ఒకవేళ ఒకవేళ పిఠాపూర్లో గెలిస్తే చేద్దాం, నీకేం కావాలి చెప్పు అడిగాడు. మీరు గెలిస్తే చాలు సార్. కాదు ఏం కావాలి చెప్పంటే, ఏం లేదు సార్, నాకు ఒక వంద గజాలు స్థలం ఉంటే ఇల్లు కట్టుకుందాం సార్, ఇల్లు లేదు సార్, నేను గెలిస్తే చూద్దాం.
హ్మ్.
అంత హడావిడిలో ఒక మామూలు స్ట్రీట్ సైడ్ సెల్ చేసి కొబ్బరి అమ్మే ఒక చిన్న వ్యాపారికి, చిన్నోడు, ఇంత రోజుకు ఒక రెండు మూడు వందలు ఇన్కమ్ ఉంటుంది గొప్ప, అతను ఇచ్చిన మాట.
హ్మ్. హ్మ్.
ఈ రీసెంట్ టైమ్స్లో అతన్ని పిలిచి అతని అడ్రస్ కనుక్కొని అతని పేరు మీద ఒక వంద గజాల స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని అతనికి ఇప్పించాడు.
సూపర్.
నిలబడి మాట్లాడటానికి మర్చిపోవచ్చు, కళ్యాణ్ బాబుని ఎవరు అడగరు, ఆ ఒక్క వ్యక్తి ఏం చేయలేడు, కానీ అతనికి కూడా నిలబడి మాట్లాడాడు, చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
సో అలాగా అందుకని అనేది కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి మనకు ఉంటే రాష్ట్రానికి ఎంత ఉపయోగపడతాడు.